ఇదిగోండి, వీటన్నింటిని వేసుకొని మనం నవరత్నాల లడ్డు చేసుకుందాము. ఎలా చేసుకోవాలనో ఏం వేసుకోవాలనో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇదిగోండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి నవరత్న లడ్డు. నవరత్న లడ్డుకు కావలసినవి ఈ బాదాం, బాదాం వంద గ్రాములు, ఈ నువ్వులు నువ్వులు వంద గ్రాములు, ఇవి పుచ్చకాయ సీడ్స్ ఇవి వంద గ్రాములు, ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి వంద గ్రాములు, ఇవి గుమ్మడి గింజలు వంద గ్రాములు, వేయించుకున్న పల్లీలు వంద గ్రాములు, ఇవి సిరంజి, ఇవి చిన్నవి ఉంటాయి కదా మనం సేమియాలు వేసుకుంటాం అప్పుడప్పుడు, ఇవి సిరంజి, కొన్ని మాత్రమే తీసుకున్నా. కాజుని వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాజుకు బదులు నేను సిరంజి వేస్తున్నా. ఇదిగోండి మినప్పప్పు, ఈ గుండు, ఈ మినప మినపప్పుది గుండు పప్పు వేసుకోవాలి. ఇదిగోండి ఇవి పుట్నాలు. వీటన్నింటితోని మనం లడ్డు చేసుకుందాము. ఇవి ఇప్పుడు వేయించుకోవాలి. ఒక మూకుడు పెట్టుకొని వీటన్నింటిని వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నీ కొంచెం దూరగా వేగితే సరిపోతాయి. మనం ఈ పుట్నాలని వేసుకోలేదు, ఈ పప్పుని కూడా వేసుకోలేదు. ఇంకా మినపప్పు పుట్నాలు తర్వాత చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి చిన్న మంట మీద చేసుకోవాలి.
ఇదిగోండి, అన్నీ మామూలుగా దూరగా వేగాలి, బాగా అవసరం లేదు, కొంచెం వేడైతే అయిపోతుంది. వీటిని పక్కన పెట్టుకోవాలి, ఇట్లా పక్కన పెట్టుకోవాలి. ఈ మినపప్పు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా దూరగా వేగిపోయినాయి. ఇంకా వీటిని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ వేగిపోయే ఉంటాయి కదా, కొంచెం మెత్తబడతాయి కదా, పొడి కావడానికి కొంచెం వేడి చేసుకోవాలి అంతే. ఇట్లా సరిపోతుంది. ఇంకా వీటిని కూడా చల్లార్చుకోవాలి. ఇదిగోండి, వీటన్నింటినీ చల్లారబెట్టుకున్నాము. ఇప్పుడు పౌడర్ చేసుకోవాలి. అన్నీ చల్లారిపోయినాయి, ఇంకా పౌడర్ చేసుకోవాలి. ఇదైతే బెల్లం పొడి. ఇదిగోండి, ఇది చక్కెర. బెల్లాన్ని నిండా కూడా వేసుకోవచ్చు, ఈ గిన్నె నిండా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి ఇదే వేస్తున్నా, సరిపోతుంది మాకు. ఈ చక్కెర గిన్నె కొలత వీటన్నింటికి. ఈ బెల్లం ఒక సగం గిన్నె అనుకోండి, ఇది కూడా తక్కువేమి ఉండదు, పావు కిలోకి ఎక్కువనే ఉంటుంది, సరిపోతుంది స్వీటు. ఈ నెయ్యి కూడా వేడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా వీటన్నింటినీ మనం పౌడర్ చేసుకుందాము. ఇదిగోండి, సౌండ్ చూసారా, సౌండ్ ఎంత బాగా వస్తుందో వేగి. ముందుగా ఈ చక్కెరనైతే పొడి చేసుకుందాము. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పొడిని కూడా వేసుకొని దీంట్లో మిక్స్ చేసుకుందాం. ఈ రెండింటిని కలిపి పౌడర్ చేసుకున్నాం మనం. ఇదిగోండి, దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మినపప్పును మిక్సీ పట్టుకోవాలి.
ఇలాచీలని కూడా పట్టుకున్నాము. ఈ పొట్టు నచ్చదు పిల్లలకి, ఈ పొట్టు అయితే తీసేయాలి. ఇట్లా అంటే పొట్టు పైకి వస్తుంది. ఇదిగోండి, ఈ పొట్టు అయితే తీసేసుకోవాలి. కొంచెం షుగర్ వేసుకొని ఇలాచీ పౌడర్ని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇవన్నింటిని వీటన్నింటిని మొత్తం మంచిగా కలుపుకోవాలి. అన్నీ కలవాలి. ఒకటి సప్పగా ఉంటుంది, ఒకటి తీయగా ఉంటుంది, ఒకటి పిండి పిండి ఉంటుంది. అట్లా కాకుండా వీటన్నింటిని కలుపుకోవాలి. ఇక దాన్నే నవరత్న లడ్డు అంటారు. మనం తొమ్మిది రకాల సీడ్స్ తీసుకున్నాం కదా. నువ్వులు మంచివే, బాదం పప్పు మంచిదే, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, పుచ్చ గింజలు, మినపప్పు, ఈ శనగలే పుట్నాలు అన్నమాట. వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. ఇంకా పిల్లలకు, పెద్దలకు, ఏ అయినా ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది చాలా మంచిది. సరి సమానంగా క్వాంటిటీ వేసుకోవచ్చు మనం చక్కెరని లేదంటే బెల్లంని, కానీ నాకు సరిపోతుంది అని కొంచెం తక్కువనే వేసుకున్నా. చూశారు కదా మీరు, చాలా తక్కువ వేసుకున్నా. ఇంకా నెయ్యి మళ్ళీ ఇంకో కొంచెం వేడి చేసుకోవాలి. వేడి నెయ్యి మాత్రమే పోసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన నెయ్యి, ఆవు నెయ్యి. కొంచెం ఇంట్లో చేసినయే వేసుకోవడానికి, పిల్లలకు పెట్టడానికి ప్రయత్నించండి. ఇంట్లోనే తయారు చేసుకోండి ఏదైనా, కొంచెం హైజెనిక్గా ఉంటుంది. చివరిగా ఈ కొంచెం చిటికెడంతా సాల్ట్, చూసారా ఎంత వేసిన్నో, చిటికెడు మాత్రమే, బాగా వేసుకోకండి. ఒక్క చిటికెడు వేస్తే కొంచెం తీపిని ఇంకా ఇది ఈ సాల్ట్ వేస్తే తీపిదనం కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకో తెలియదు మరి.
ఈ వేడి నెయ్యిని పోస్తాం కదా మనం, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. నెయ్యి మీ ఇష్టం, నాకైతే పావు కిలో పడుతుంది. కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకునే వాళ్ళు ఉంటారు. నెయ్యి అయితే మీ ఇష్టం. ఇట్లా రబ్ చేసుకున్నట్టు కలుపుకోవాలి. ఇట్లా అనుకున్నప్పుడే మనకు అన్ని రకాలు కలుస్తాయి. ఈ లడ్డు అయితే యూట్యూబ్ చరిత్రలో ఎవ్వరు చెయ్యలేదు, నేనే చేస్తున్నా. చూడండి మీరు ఇంకా వీడియోలు కూడా చూడండి, అసలు లేదు యూట్యూబ్లో, నేనే చేస్తున్నా. మనకి ఏవి మంచి, ఈ నెయ్యి మంచిదే, ఎందుకంటే ఇంట్లో చేసుకున్నాం కాబట్టి. ఇవి ఈ మనం వేసుకున్న సీడ్స్ అన్నీ మంచివి. కొంచెం మనకు ఈ కాజు తినొద్దు అంటున్నారు కాబట్టి నేను కాజును వెయ్యలేదు, అందుకే. ఈ సిరంజి కూడా మంచిదంట, అందుకు కొన్ని అయితే వేసిన. అవి చాలా కాస్ట్లీ అండి ఓయ్. అంటే ఇంతకుముందు తెచ్చుకోలేదు, మరి ఏమో తెలియదు. అవైతే కాస్ట్లీ అని చెప్పిండు. నేనైతే ఇట్లా నెయ్యి పోసుకుంటా, ఇంత సరిపోతుంది అనిపిస్తుంది నాకు. కొంచెం మనకు ఈ లడ్డు కడతా అంటే కడతా అంటే కొంచెం తగ్గినప్పుడు మనం వేసుకోవచ్చు నెయ్యిని. చూద్దాం ఎట్లా వస్తుందో. ఇదిగోండి ఎంత బాగా వచ్చింది.
ఇంకా అన్నింటినీ ఇట్లా చేసుకుందాం. ఇంకా ఇక్కడ కాదు కానీ నేను టీవీ ముందు కూర్చొని చేసేస్తా. మొత్తం చేసినాక చూపిస్తా. ఇదిగోండి, మనకు ఒక ట్వంటీ లడ్డూస్ వరకు అయినాయి. ఏమేమి వేసిందో చూసి ఎట్లా చేసిందో మీరు కూడా చూసి చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. పక్కకు పెడితే మంచిది కనుక. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.